కోవూరు నియోజకవర్గ పరిశీలకులుగా పరిశీలకులుగా అనిల్ బాబు గారు తొలిసారి కోవూరు మండలానికి రావడం చాలా సంతోషంగా ఉంది. కోవూరు నియోజకవర్గంలో గతంలో ఏ ఎప్పుడు ఏ విధంగా కక్ష సాధింపులు మండల స్థాయి నాయకుల మీద జరిగిన దాఖలాలు లేవు. ఈ ఒకటిన్నర సంవత్సరంలో కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఓడిపోయిన తర్వాత ఒక నెల నుంచే అనేక కార్యక్రమాలు విజయవంతంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్న ప్రజలకు చేస్తున్న మోసాలను, అదేవిధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఉంటే దాని మీద అనేక పోరాటాలు చేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడితే అధికార పార్టీ దాన్ని ఓర్వలేక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కక్ష సాధింపుతో తన నివాసం అయినటువంటి నెల్లూరులో తన నివాసం మీద దాడి చేయడం, అదేవిధంగా దాడి చేసిన దానికి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వస్తే దాన్ని అడ్డుకొని పరామర్శకి వస్తే వచ్చిన దానికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద మరియు పద్దెనిమిది మంది మీద కేసులు పెట్టి కొద్దిమందిని జైలుకి పంపించడం జరిగింది. దాని తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఒక సంఘటన జరిగితే ఆ రోజు కేసు కట్టి ఆ కేసు జరుగుతూ ఉంటే దాన్ని ఇప్పుడు తీసుకొని వచ్చి ఒక దళిత నాయకుడైనటువంటి చిన్న గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదిగినటువంటి వీర చలపతిరావు గారిని అణిచి అణిచివేయాలనే ఒక ఉద్దేశంతో రీఫిల్టర్ చేసి ఎఫ్ఐఆర్ని సెకండ్ టైం కట్టి ఏ వన్గా చలపతి గారిని నియమించి ఏ వన్గా చలపతి గారిని పెట్టి జైలుకి పంపించడం జరిగింది. పంపించి పది రోజులు అవుతున్నప్పటికీ తిరిగి మళ్ళీ చలపతి గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చాలా చేస్తున్నారు. వాళ్ళ కుటుంబం చాలా ధైర్యంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కార్యకర్తలకి నాయకులకి అండగా ఉంటుంది కాబట్టి వాళ్ళ కుటుంబానికి మేమందరం అండగా ఉంటామని చెప్పి తెలుసు తెలియజేస్తున్నాం. కోవూరు మండలంలో మా నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి ఏ సమస్య వచ్చినా వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశంతో లీగల్ సెల్ ఏర్పాటు చేసి కార్యకర్తలకి భరోసా ఇచ్చే కార్యక్రమం చేపట్టడం చాలా రోజుల క్రితమే జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఒక నాయకుడు ఆదేశిస్తే ఆ లీగల్ సెల్ వాళ్ళకుండే పనులన్నీ పక్కన పెట్టి కార్యకర్తలకి, నాయకులకు ఏ విధంగా భరోసాగా ఉన్నారో దానికి ఉదాహరణ నేనే. రాత్రి పది గంటలప్పుడు నన్ను అరెస్ట్ చేసి ఫోర్త్ టౌన్కి తీసుకొని వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులైతే ఏమి, పది గంటలప్పుడు సారీ పదకొండు గంటలప్పుడు లీగల్ సెల్ ఇచ్చిన మాట కోసం పదకొండు గంటలకి అందరూ తల్లి రావ తరలి రావడం జరిగింది. పద్నాలుగు రోజులు జైల్లో పెడితే లీగల్ సెల్ తనకు కావాల్సిన సాయ శక్తుల్ని పోరాడి పద్నాలుగు రోజుల్లో నన్ను బయటకు తీసుకురావడం జరిగింది. ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. మొన్న దళిత నాయకుడి మీద ఆయనకి సంఘీభావంగా మేము ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మేము ఎక్కడ ఎవరి గురించి విమర్శలు ఎక్కడ ఏం చేయలేదు. కొంతమంది శుద్ధపూసలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ శుద్ధపూసలు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈ శుద్ధపూసలే చెప్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అనేక అభివృద్ధి పనులు చేసింది ఈ శుద్ధపూసలే. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కరోనా వస్తే కోవూరు నియోజకవర్గానికి అనేక సేవా కార్యక్రమాలు ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఆక్సిజన్ సిలిండర్లు అయితే ఏమి, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితే ఏమి తెచ్చింది కూడా వీళ్ళే. అదేవిధంగా వరదలు వస్తే సాయి శక్తులా ప్రయత్నించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ చూశారు. వాళ్ళు పడిన కష్టానికి ఒక్క ప్రాణం కూడా పోలా. అదేవిధంగా చాలా మంది ఇల్లు కోల్పోయి నిరాశలైతే వాళ్ళందరినీ తీసుకొని వచ్చి క్యాంపులు పెట్టి వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాలన్నీ, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ తీసుకొని వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. ఇక్కడ చాలా మంది పెద్దవారు ఉన్నారు, పెద్ద కుటుంబకులు కుటుంబీకులు ఉన్నారు, minority cell, S C, S T, B C ప్రతి ఒక్కరు ఉన్నారు. కోవూరు మండలంలో వైఎస్ఆర్సీపీ బలంగానే ఉంది. ఎక్కడ ఎవరి మీద కేసు పెడితేనో, ఎవరో పార్టీ వీడిపోతేనో పార్టీకి వచ్చే నష్టం ఏమీ లేదు. పార్టీ ఎప్పుడు బలంగానే ఉంటుంది. పార్టీని నడిపించేదానికి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ముందుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ డిజిటల్ బుక్ అధికారులకు కొద్దిమందికి తెలియజేస్తున్నాం. ఈ అధికారులు కొద్దిమంది, ప్రత్యేకంగా చెప్తున్నాం, కొద్దిమంది అధికారం మీ చేతికి ఇచ్చింది ప్రజలకి చిరునవ్వుతో మీ కాడికి వస్తే పని చేయమని చెప్పి, ఆ విధంగా కాకుండా మీ కాడికి వస్తే పదిసార్లు తిప్పుకోవడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు వస్తే పని చేయకుండా ఉండడం కొద్దిమంది మా దృష్టికి తీసుకురావడం జరిగింది. నేను మళ్ళీ వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, ఆ చిన్న చిన్న అధికారులకి, ప్రజలకి మంచి చేయండి. అధికారం శాశ్వతం కాదు, అధికారం మారుతూనే ఉంటుంది. రేపు అధికారంలోకి మేము వచ్చిన తర్వాత మీరు ఈరోజు మమ్మల్ని ఏ విధంగా ట్రీట్ చేశారో దానికి పది రెట్లు తిరిగి వాళ్ళకి ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవూరు మండలంలో ఉండే పది పంచాయతీల్లో ఎక్కడా బలహీనంగా లేదు. పది ప్రోగ్రాంలు మేము కోవూరు మండలంలో చేపడితే ఏ విధంగా కార్యక్రమాలు విజయవంతమైనయో కోవూరు ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. అందుకని చెప్పి మేము ఎక్కడ కూడా తెలుగుదేశం నాయకులు కానీ, ఎన్డీఏ గవర్నమెంట్లో ఉండే సహచరులు కానీ ఎక్కడ హేళన చేసో లేదంటే వాళ్ళ వృత్తిని గురించి హేళన చేసో ఎప్పుడూ మాట్లాడాల. మీరు విమర్శించండి, విమర్శని మేము ప- తీసుకుంటాం. మేమేమన్నా తప్పు చేస్తే ఆ తప్పుని సర్దిద్దుకుంటామే కానీ మేము చేసిన విమర్శని మీరు హేళనగా మరీ నీచంగా అధికారం ఉందని చెప్పి మాట్లాడితే ఊరుకోబోమని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ డిజిటల్ బుక్ కార్యక్రమానికి చేపట్టాం.